పెద్ద ప్రశ్నలు ఉన్నాయి, అవి నాకు మీకు పెద్దవే, వాటి గురించి ఆలోచించమంటున్నా. మిగతావన్నీ చిన్నవి. ఆ పుత్ర పుత్రుని సంతు పుత్రుని పంతు సంతు పౌత్రుణ, కొడుకు లేని వాళ్ళు కొడుకులు, కొడుకులు లేని వాళ్ళకి మనవలు. ఇది మన మంత్రం రోజు చెప్పేది. పురాణం అంతా చదివిన తర్వాత ఇవే కోరుతున్నారు. బాగానే ఉంది, అది మంచి రోజులు కాబట్టి శ్లోకాలు రాశారు. ఇప్పుడు కూడా మాట అందామా, ఇంకా సంతానం బాగా పెరగాలని కోరదామా, లేదా వీళ్ళు బాగుంటారా లేదా ఆలోచించాలా? ఇవన్నీ కూడా ఆత్మపరీక్ష చేసుకోమని, ఇవన్నీ గురువుని అడగమని. నాకు గురువే లేదంటారా? శివయే గురువు, శివుడే ఉన్నాడు. నాకు శివుడి మీద నమ్మకం లేకపోతే రాముడు ఉన్నాడు. ఎవరినైనా సరే అంతర్యామి అంతా ఒకటే వస్తువు కాబట్టి రాముడైనా పలికే స్పీకర్ అదే లోపల, శివుడైనా అందులోనే పలుకుతాడు, ఆయన వాయిస్, విష్ణు అయినా అందులోనే పలుకుతాడు, అందరిలోనూ ఉందే కాబట్టి ఇది లౌకికమైన చిన్న సమస్యల గురించి ఆలోచించకండి, అది వదిలేసిపోండి. అది ఇక్కడ అవి ఈశ్వరుడే చూస్తాడు.